Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
Sir, Telugu film industry Andhra Pradesh తరలి వెళ్ళిపోతుంది అన్న వార్తలు వైరల్ అవుతున్నాయి సార్. అంటే ఇక్కడ తెలంగాణలో గత కొంతకాలం నుంచి కూడా చూసుకుంటే, కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా చూసుకుంటే ఆ రేవంత్ ప్రభుత్వం ఊపిరాడకుండా చేస్తుంది ఇండస్ట్రీని. ఇక ఏపీ వెళ్ళిపోతే బాగుంటుంది, అక్కడ కూడా పవన్ కళ్యాణ్ గారు ఇండస్ట్రీని పిలుస్తున్నారు, అక్కడికే తరలి వచ్చేయమని చెప్పేసి కూడా అంటున్నారు. మరి నిజంగా మరి తెలుగు ఫిలిం ఇండస్ట్రీ ఇక్కడ నుంచి ఏపీ వెళ్ళే అవకాశాలు కనిపిస్తున్నాయా? పవన్ కళ్యాణ్ గారు పిలుస్తున్నారా? మీరేం చెప్తారు సార్ దీనికి?
నిన్న ఒక రకమైన ఒక మలుపు అని చెప్పాలి. నిన్న అసెంబ్లీలో జరిగిన చర్చ అంటే రేవంత్ రెడ్డి ఒక చాలా ఫర్మ్గా ఉన్న, నేను మొన్నటి నుంచి కూడా చాలాసార్లు చెప్పాను, రేవంత్ రెడ్డి ఒక ప్లాన్డ్గా ఒక స్ట్రాటజిక్గా వెళ్తున్నాడు. ఆయన ఏమీ ఏదో ఆవేశంలో నిర్ణయం తీసుకొని వెళ్ళట్లేదు. ఆలోచించి మనం ఒక స్టెప్ వేస్తే దీని కాన్సిక్వెన్సెస్ ఏముండొచ్చు, దానికి మనం ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఇవన్నీ చాలా జాగ్రత్తగా రేవంత్ రెడ్డి అన్నీ ఆలోచించుకొని చేస్తున్నాడు. ఆయన ఏది అనాలోచితంగానో లేకపోతే ఎవరి మీద కోపంతో చేస్తున్నాడని నేనైతే అనుకోవట్లేదు. ఆయన చేసిన మెథడ్స్ మనం చూస్తుంటే ఒక ప్లాన్డ్గా వెళ్తున్నాడు. ఆయనకి సినిమా వాళ్ళ మీద ఎందుకు కోపం ఉంది ఏంటి అనేది పక్కన పెడితే, మనకి కోపం ఉండడం వేరు, దాన్ని ప్రదర్శించడం వేరు, ఒక ప్లాన్డ్గా వెళ్ళడం వేరు. ఎవరన్నా ఒక మీద కోపం ఉంది, చాలామంది ఏం చేస్తారు, ఇమ్మీడియట్గా ఎక్కడో ఒక చోట బయటపడిపోతారు, కోపాన్ని ఎక్స్ప్రెస్ చేస్తారు. కొంతమంది ఏం చేస్తారు, ప్లాన్డ్గా వీడి మీద ఎలా కక్ష తీర్చుకోవాలి అని ఒక స్కెచ్ చేసి ప్లాన్ వేసి జాగ్రత్తగా కోపాన్ని కూడా ప్రదర్శిస్తారు. కానీ అది నిజంగా రియల్ ఎక్స్ప్రెషన్ కాదు, అది కూడా ఈ స్కెచ్లో భాగం.
ఓకే.
రాజకీయ నాయకులు ఎవరైనా, సీజన్డ్ రాజకీయ నాయకులు ఎవరైనా నేను చెప్పిన రెండో పద్ధతిలోనే వెళ్తారు. ఆ సీజన్డ్ కానోళ్ళే నిజంగా ఎమోషనల్గా బరస్ట్ అయ్యేది ఎవరంటే సీజన్డ్ కానోళ్ళే. చాలామంది ఎమోషనల్గా కనిపిస్తారు కానీ ఎమోషన్స్ అవన్నీ కూడా అది కూడా ప్లాన్డే. నేను చాలాసార్లు పవన్ కళ్యాణ్ గురించి కూడా అదే చెప్పాను. పవన్ కళ్యాణ్ ఎమోషనల్గా ఉంటాడు కానీ అవేవి స్పాంటేనియస్ కాదు. That is also scripted, ఒక ప్లాన్, ఒక స్కెచ్. ఎందుకంటే సినిమా యాక్టర్లకి ఎమోషన్లు ఎప్పుడైనా వాళ్ళు అనుకుంటే చేయగలరు. రాజకీయ నాయకులు సినిమా యాక్టర్ల కంటే కూడా గొప్ప నటులు, లేకపోతే రాజకీయాల్లో నువ్వు ఉండలేవు.
అవును.
నిజానికి గొప్ప నటులు అయిన చిరంజీవి లాంటి వాళ్ళు రాజకీయాల్లో ఉండలేకపోయారంటే రాజకీయాల్లో ఇంకా గొప్ప నటులు అని. కాబట్టి లైఫ్లో నటన అనేది కామన్. నువ్వు నేనైనా ఎవరైనా నటిస్తాం. చాలాసార్లు మనం నటిస్తూనే ఉంటాం, అంటే పబ్లిక్ పెర్ఫార్మెన్స్ ఇస్తూ ఉంటాం. కాకపోతే వీళ్ళకి అవసరం ఎక్కువ రాజకీయాల్లో. సో అలాగా ఇప్పుడు ఏమైపోయిందంటే రేవంత్ రెడ్డి ఇప్పటి వరకు ఏ ముఖ్యమంత్రి మాట్లాడిన స్థాయిలో లేకపోతే తీసుకున్న చర్యలు తీసుకొని స్థాయిలో సినిమా ఇండస్ట్రీ మీద ఆయన మొదలుపెట్టాడు. అంటే ఫస్ట్ ఇది నాగార్జునతో మొదలైంది. నాగార్జున ఎన్కన్వెన్షన్ జోలికి ఇప్పుడు ఎవరు వెళ్ళలే ఇప్పటి వరకు. ఆయన ఆక్యుపై చేసుకున్నాడా లేదా పక్కన పెడితే వెళ్ళలేదు. సో ఆక్యుపై చేసుకుంటే ఏం చేయాలి, కోర్టులో ప్రూవ్ చేసి చేయాలి. కానీ కోర్టులో కానీ ఏం పట్టించుకోకుండా కోర్టులో అది ఉన్నప్పటికి కూడా స్టే ఇచ్చినప్పటికి కూడా ఆ లోపలే జస్ట్ 15 కావాలని అర్లీ మార్నింగ్ వెళ్ళారు కోర్టుకు పోకముందే. ఒక ప్లాన్డ్గా అది కూడా రేవంత్ రెడ్డి ఏది చేసినా ప్లాన్ ఉందని చెప్పడానికి ఇది కూడా ఒక ఎగ్జాంపుల్.
ఓకే.
అర్లీ మార్నింగ్ వెళ్ళిపోయారు, వెళ్ళిపోయి దాన్ని కొట్టేశారు. అంటే కోర్టుకి వెళ్ళే లోపల ఫినిష్ చేసేయాలి జాబ్ అనేది అక్కడ కనబడుతుంది. ఒకవేళ అంటే ఆక్యుపై చేసినవన్నీ నేను కొట్టేస్తాను అని రేవంత్ రెడ్డి చెప్పదలుచుకుంటే మిగతా వాళ్ళు జోలికి ఎందుకు పోలేదు? అనేకం ఉన్నాయి ఇక్కడ, ఎక్కడ చూసినా ఉన్నాయి, పెద్ద పెద్ద వాళ్ళవి బోల్డ్ ఉన్నాయి, వాళ్ళ జోలికి ఎందుకు పోలేదు అనే దగ్గర ఇప్పటికి కూడా ఆన్సర్ లేదు. హైడ్రా మిగతా వాళ్ళ జోలికి ఎందుకు పోలేదు? ఓన్లీ నాగార్జున ఇంకొక ఇద్దరు ముగ్గురు తప్ప మొత్తంగా చాలా ఉన్నాయి కదా, అవన్నీ ఎక్కడ ఏమి కాలేదు కదా, మరి ఎందుకు కాలేదు అంటే దాంట్లో ఒక స్కెచ్ కనబడుతుంది.
ఓకే.
అక్కడి నుంచి తీసుకుంటే ఈయన కొన్నిసార్లు ఓపెన్గానే అంటున్నాడు, సినిమా వాళ్ళ మీద అసంతృప్తి రేవంత్ రెడ్డి ఓపెన్గానే ఎక్స్ప్రెస్ చేశాడు. గద్దర్ అవార్డు రేవంత్ రెడ్డి పర్యటించగానే సినిమా ఇండస్ట్రీలో ఉత్సాహం లేదు, పైగా పర్సనల్ గ్యాదరింగ్స్లో అంతా నెగిటివ్ కామెంట్లు వచ్చాయి. అది గద్దర్ని ప్రేమించే వాళ్ళు కూడా గద్దర్ అవార్డును వ్యతిరేకించారు. ఎందుకంటే గద్దర్ అవార్డులు సినిమా వాళ్ళకి ఇవ్వడం గద్దర్కి కూడా అవమానం. ఎందుకంటే గద్దర్ ఒక ప్రజా కళాకారుడు, ఆయన పేరుతో అవార్డులు ప్రజా కళాకారులకు ఇవ్వాలి తప్ప కమర్షియల్ సినిమాకి ఇవ్వడం ఏంటి? ఆయన కమర్షియల్ సినిమా గై కాదు. కొన్ని సినిమాల్లో ఆయన చేస్తుండొచ్చు, పాటలు ఇచ్చి ఉండొచ్చు, అది వేరే విషయం. కానీ బేసిక్గా ఆయన కమర్షియల్ సినిమా గై కాదు కదా, ఆ వ్యక్తి కాదు. కాబట్టి ఈ అవార్డులు ఆయనకి ఇవ్వడం కరెక్ట్ కాదని గద్దర్ని ప్రేమించే వాళ్ళు కూడా చాలామంది వ్యతిరేకించారు.
ఓకే.
కానీ రేవంత్ రెడ్డి నేను ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి నేను పర్యటిస్తే వీళ్ళు పట్టించుకోరా అన్న కోపం ఆయనకు ఉండొచ్చు. అట్లాగే గతంలో ముఖ్యమంత్రులతో సినిమా ఇండస్ట్రీ బాగుండడం, వాళ్ళు గెలిచినప్పుడు వెళ్ళి మాట్లాడడం, పుష్పగుచ్చాలు ఇవ్వడం ఇవన్నీ చేస్తున్నారు. కానీ రేవంత్ రెడ్డికి ఆ స్థాయిలో జరగలేదు. ఎవరు చిరంజీవి వెళ్ళి కలిసినట్టున్నాడు, ఒకరిద్దరు వెళ్ళారు తప్ప పెద్ద స్థాయిలో రేవంత్ రెడ్డి దగ్గరికి వెళ్ళలేదు. దానివల్ల కూడా ఈయనకి కోపం వచ్చి ఉండొచ్చు. ఇదే రకంగా జగన్ కూడా బిహేవ్ చేశాడు. జగన్ నా దగ్గరికి ఎవరు రాలేదు, మొత్తం చంద్రబాబు అయిపోయి ఉంది సినిమా ఇండస్ట్రీ, వీళ్ళకి కొద్దిగా మనం అంటే ఏందో చూపించాలి అని చెప్పి జగన్ కూడా రేట్లు పెంచడం, ప్రత్యేక షోలకు పర్మిషన్ లేకపోవడం ఇలాంటి ఇబ్బందులు పెట్టాడు. కానీ జగన్ని రేవంత్ రెడ్డి మించిపోయాడు. జగన్ ఎవరిని అరెస్ట్ చేయించలేదు, ఈ స్థాయిలో అసెంబ్లీలో మాట్లాడలేదు జగన్.
అవును.
ఫైనల్గా జగన్ వాళ్ళంతా వచ్చి కలిసినాక జగన్ ఈగో కూడా సాటిస్ఫై అయ్యి వీళ్ళు అడిగిన దాన్ని ఏదో కొన్ని రూల్స్ అవి పెట్టి ఇచ్చేశాడు. ప్రధానంగా జగన్ ఏంటంటే పొలిటికల్గా కూడా పవన్ కళ్యాణ్ ఇబ్బంది పెట్టాలనుకున్నాడు, సినిమా ఇండస్ట్రీని ఇబ్బంది పెట్టాలని పవన్ కళ్యాణ్ ఆయన కూడా అనుకోలేదు. నిజానికి షూటింగ్లకి అంతా అక్కడ ఇక్కడన్నా లొకేషన్లకి డబ్బులు కట్టాలి, అక్కడ లొకేషన్లకి డబ్బులు కూడా లేవు. షూట్ ఫ్రీగా చేసుకోవచ్చు, సింగిల్ విండో ఉంటుంది, ముందు అడ్వాన్స్ కట్టాలి, తర్వాత అడ్వాన్స్ వెనక్కి ఇచ్చేస్తారు.
ఓకే.
లొకేషన్స్ అన్నీ గవర్నమెంట్ లొకేషన్స్ అన్నీ ఫ్రీ అక్కడ. సో అలాంటి ఇవి కూడా అక్కడ కల్పించారు. కొంతమంది మీద టార్గెటెడ్గా ఆయన చేశాడు.
ఓకే.
కానీ ఇక్కడ రేవంత్ రెడ్డి మొత్తం ఇండస్ట్రీని, తరతమ భేదాలు లేవు ఇక్కడ, మొత్తం ఇండస్ట్రీని నిన్న మాట్లాడింది ఏంటి ఆయన, నేను ముఖ్యమంత్రిగా ఉన్నంత వరకు ఎవరికి ప్రత్యేకమైన షోలు ఇవ్వను, బెనిఫిట్ షోలు ఉండవు, అడిషనల్ షోలు వేసుకోవడానికి కుదరదు, రేట్లు పెరగవు, ఇవన్నీ చెప్పాడు. సో ఈ స్థాయిలో ఎవరు ఇప్పటివరకు ఏ ముఖ్యమంత్రి కూడా సినిమా ఇండస్ట్రీ మీద చేయలేదు. సినిమా ఇండస్ట్రీ వాళ్ళు తప్పు చేయరంటే అందరూ మనుషుల్లాగే వాళ్ళు కూడా తప్పు చేస్తారు. సంధ్య థియేటర్ ఇన్సిడెంట్ అత్యంత దురదృష్టకరమైంది. ఒక ఫ్యామిలీ చిత్రం అయిపోయింది, అల్లకల్లోలం అయిపోయింది ఆ ఫ్యామిలీ. సో దాంట్లో ఎవరు నేరం చేశారు, తప్పు ఎవరిది అనేది తేలాలి. దాని మీద విచారణ చేయొచ్చు, కోర్టులే దాన్ని ప్రూవ్ చేయొచ్చు. అల్లు అర్జున్ తప్పు చేస్తుంటే అల్లు అర్జున్ పనిష్ చేయవచ్చు. కానీ అల్లు అర్జున్ని తప్పుని ఇండస్ట్రీకి అంతా ఆపాదించి ఇండస్ట్రీని అంతా పనిష్ చేస్తాను నేను అన్నది ఇప్పుడు ఇండస్ట్రీ జీర్ణం చేసుకోలేని పరిస్థితి.
ఓకే.
అల్లు అర్జున్ తప్పు ఉంటే, పర్టికులర్ ఇన్సిడెంట్ తప్పు ఉంటే శిక్ష వేస్తే ఎవరేం కాదన్న. రెండోది, ఇప్పుడు అల్లు అర్జున్ జైలుకి వెళ్ళి ఒక నైట్ ఉండి వస్తే పరామర్శించడం కూడా నేరం అంటే, ఇప్పుడు వాళ్ళని ఎందుకు పరామర్శించలేదంటే అది ఓకే, వాళ్ళని గవర్నమెంట్ కూడా పరామర్శించలేదు కదా అనేది బీఆర్ఎస్ అడుగుతున్నది. సినిమా ఇండస్ట్రీ వాళ్ళు పరామర్శించలేదు, గవర్నమెంట్ వాళ్ళు కూడా చేయలేదు, ఇప్పుడు మీరు వెళ్ళి మాట్లాడుతున్నారు.
ఓకే.
సో నువ్వెందుకు వెళ్ళలేదు అని రేవంత్ రెడ్డిని అడుగుతున్నారు. మీ హెల్త్ మినిస్టర్ ఎందుకు వెళ్ళలేదు, లేకపోతే ఇంకొకరు ఎందుకు వెళ్ళలేదు, ఇప్పుడే వెళ్తున్నారని. అంటే ఇదంతా పొలిటికల్ దీంట్లో ఏదేమైనా బాటమ్ లైన్ ఏంటంటే రేవంత్ రెడ్డి సినిమా ఇండస్ట్రీ మీద కక్ష కట్టాడు అనేది వచ్చేసింది. ఎందుకంటే ఇప్పుడు చిరంజీవి కొడుకు రామ్ చరణ్ సినిమా ఉంది, బాలకృష్ణ సినిమా ఉంది, వెంకటేష్ సినిమా ఉంది, 3 సినిమాలు సంక్రాంతికి రిలీజ్ ఉన్నాయి. అఫ్ కోర్స్ ఈ 3 సినిమాలకి మళ్ళీ తెలంగాణ వ్యక్తే ప్రొడ్యూసరు దిల్ రాజు.
అవును.
సో ఇప్పుడు దిల్ రాజుకి ఇది పెద్ద దెబ్బ. మొత్తంగా ఇండస్ట్రీ ఒక భయంలో బతికే పరిస్థితి రేవంత్ రెడ్డి తీసుకొచ్చినట్టుగా అందరూ కూడా ఫీల్ అవుతున్నారు.
ఓకే.
ఎవరు మాట్లాడలేని పరిస్థితి. ఎందుకంటే ప్రజల్లో కూడా ఇండస్ట్రీ పట్ల తీవ్ర వ్యతిరేకత వచ్చే విధంగా స్ట్రాటజీలు వేస్తున్నట్టుగా కనబడుతుంది. రేవంత్ రెడ్డిని సపోర్ట్ చేసే మీడియా అంతా కూడా సినిమా ఇండస్ట్రీని అల్లు అర్జున్దే తప్పు అన్నట్టుగా రకరకాల కథనాలు వండి వారుస్తున్నాయి.
అవును.
అంటే క్లియర్గా ఏంటంటే మీడియా వైపు అంటే ప్రచారం అంతా కూడా సినిమా ఇండస్ట్రీ చాలా ఘోరం అన్నట్టుగా ప్రచారంలోకి తీసుకురావడం, తర్వాత ఒక వ్యక్తి తప్పు చేస్తే, అల్లు అర్జున్ తప్పు చేస్తే సినిమా ఇండస్ట్రీని పనిష్ చేయడం, ఇది క్లియర్గా కనబడుతుంది. సో దీనివల్ల ఇప్పుడు సినిమా ఇండస్ట్రీ మెల్లమెల్లగా మనం, ఎందుకంటే అక్కడ చంద్రబాబు ముందు నుంచి కూడా సినిమా ఇండస్ట్రీకి అనుకూలంగా ఉన్న వ్యక్తి, ఆయన ఏమడిగినా ఆయన పరిధులు వచ్చేస్తాడు.
ఓకే.
అయితే రేవంత్ రెడ్డి ఇప్పటి వరకు సినిమా ఇండస్ట్రీని ఏమీ పనిష్ చేయలేదు. ఆయన ఈవెన్ అల్లు అర్జున్ సినిమాకి కూడా, పుష్ప సినిమాకి కూడా బెనిఫిట్ షో ఇచ్చాడు, అన్నీ ఇచ్చాడు కదా. అంతకుముందు సినిమాలకు కూడా రేవంత్ రెడ్డి ఇచ్చాడు కదా. సో రేవంత్ రెడ్డి సినిమా వాళ్ళని పనిష్ చేయాలని అనుకోలేదు. ఒక నాగార్జున విషయంలో మాత్రమే కాంగ్రెస్ ప్రభుత్వం కానీ రేవంత్ రెడ్డి కానీ కొంత ఎక్స్ట్రీమ్కి వెళ్ళి కనబడతాయి.
ఓకే.
అట్లాగే మొన్న మోహన్ బాబు విషయంలో కూడా మోహన్ బాబుని అరెస్ట్ చేసే స్థాయికి వెళ్ళారు అన్న ఇది కూడా విమర్శ వస్తుంది. ఎందుకంటే అక్కడ మీడియా తప్పు తప్పు మోహన్ బాబు కాదు, ఎవరింట్లోకైనా మీడియా అర్ధరాత్రి చొరబడితే గమ్మున ఎవరు ఉండరు కదా అన్న జనంలో సింపతి ఉంది. కానీ అల్లు అర్జున్ విషయంకి వచ్చేసరికి ఆ బాబుని చూపించడం, ఆమె విజువల్స్ చూపించడం, ఇవన్నీ చూపించి అల్లు అర్జున్ దోషి అన్నట్టుగా ఒక నెరేటివ్ క్రియేట్ అవుతుంది.
ఓకే.
ఎందుకంటే రేవంత్ రెడ్డికి దేశవ్యాప్తంగా ఒక నెగిటివ్ వచ్చేసరికి వాళ్ళ వ్యూహాలు మారినట్టుగా మనకు కనబడతాయి. సో ఈ యాంగిల్లో తీసుకున్నప్పుడు ఇప్పుడు సినిమా ఇండస్ట్రీ ఆల్రెడీ పవన్ కళ్యాణ్తో కొంతమంది మంత్రాలు జరుపుతున్నారని, నాగబాబుతో, ఎందుకంటే కాబోయే సినిమాటోగ్రఫీ మినిస్టర్ నాగబాబుకు కూడా ఇప్పుడు ఆగ్రహంగా ఉందని, అంటే అల్లు అర్జున్ వరకు పనిష్ చేస్తే వాళ్ళకేం ఆగ్రహం ఉండకపోవచ్చు. రేపొద్దున ఇది ఉంది గేమ్ చేంజర్, అతను సోలో హీరోగా వచ్చి 4 ఏళ్ళు అయింది సినిమా, ఎవరు రామ్ చరణ్.
అవును.
ఇది కానీ అటు ఇటు అయితే మాత్రం అతనికి చాలా ఇబ్బంది ఉంటుంది ఆ కెరీర్. ఆల్రెడీ శంకర్ మీద డౌట్లు ఉన్నాయి, డైరెక్టర్ శంకర్ మీద. ఇప్పుడు వీళ్ళు ఇలాంటి రిస్ట్రిక్షన్స్ పెడితే ఖచ్చితంగా అది దెబ్బతీస్తుంది సినిమా దీన్ని. రెండోది ఇంత క్రౌడ్స్ని కూడా అలో చేయరు థియేటర్ల దగ్గర.
అవును.
సో ఇదంతా కూడా ఇప్పుడు సంక్రాంతి సినిమాల మీద, ముఖ్యంగా రామ్ చరణ్ బాలకృష్ణ సినిమాల మీద పడుతుంది. సో దీని ఎఫెక్ట్ ఇలాగా పడితే రేవంత్ రెడ్డి కక్ష కట్టుకొని, ఒక ముఖ్యమంత్రి కక్ష కట్టుకుంటే ఎన్ని రకాలుగానే ఇబ్బందులు పెట్టచ్చు ఇండస్ట్రీని. సో వాళ్ళ తప్పున్నా లేకపోయినా వాళ్ళని పనిష్ చేయడం అన్న ఇది కనబడుతుంది.
ఓకే.
అదేదంటారు, ఒక్కరు తప్పు చేసి జర్నలిస్టులు తప్పు చేయరా, డాక్టర్లు తప్పు చేయరా, ఇంకొకరు సెక్షన్ తప్పు చేయరా? తప్పు చేస్తే ఆ పర్టికులర్ వ్యక్తిని మీరు చేయాలి, కానీ మొత్తం సెక్షనే డాక్టర్లంతా నేరస్తులు, జర్నలిస్టులంతా నేరస్తులు, ఇంకొక సెక్షన్ లాయర్లంతా ఇలా మాట్లాడడం కరెక్ట్ కాదు కదా. సో ఇది ఎక్కడికి పోతుంది? మేము వ్యాపారమే చేస్తున్నాం, కాదనలేదు, కానీ మరి అన్ని వ్యాపారాలాగా మాది వ్యాపారమే అయినప్పుడు మా వ్యాపారాన్ని మాత్రం ఎందుకు క్రిమినల్స్ లాగా మమ్మల్ని ట్రీట్ చేస్తున్నారు? ప్రజల్లో మమ్మల్ని ఒక క్రిమినల్స్, సినిమా ఇండస్ట్రీలో ఉండే వాళ్ళంతా క్రిమినల్స్ అన్నట్టుగా ఎందుకు ప్రొజెక్ట్ చేస్తున్నారు అన్న ఆవేదన కనబడుతుంది. సో దీనికి మెల్లమెల్లగా మనం అటు షిఫ్ట్ అవుదాము. ఎందుకంటే ఇక్కడే ఉండడం వల్ల మొత్తం మనం సాఫ్ట్ టార్గెట్ అవుతున్నాం. మెయిన్ ఎందుకు సినిమా వాళ్ళు భయపడతారు, ఎవరైనా ఎందుకు భయపడతారంటే ఇక్కడ ఆస్తులు ఉండేవాళ్ళు భయపడతారు. హైదరాబాద్ ఆస్తులు ఉండడం వల్ల రేపొద్దున ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉంటే వాళ్ళ ఆస్తులకి ప్రమాదం అనేది ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు ఆస్తులకు ప్రమాదమే కాకుండా రేపొద్దున ఏదో కేసుల్లో పెట్టి వాళ్ళని అరెస్టులు కూడా చేస్తారేమో అన్న భయం కూడా స్టార్ట్ అయింది. ఎందుకంటే ఇంతవరకు ఏ హీరోని అరెస్టులు చేయలేదు. మన సుమన్ ఎప్పుడో కనబడతాడు చెన్నైలో అప్పుడు ఉన్నప్పుడు తప్ప. ఆ తర్వాత ఏ హీరోని తీసుకెళ్ళి లోపలేసిన సందర్భాలు లేవు మనకి.
ఓకే.
ఇదే ఫస్ట్ టైం ఒక అల్లు అర్జున్ స్థాయి హీరోని అరెస్ట్ చేయడం అనేది మాటలు కాదు. ఇది ఖచ్చితంగా సినిమా ఇండస్ట్రీ మీద చాలా ఎఫెక్ట్ పడుతుంది. మరి వాళ్ళకి నిజంగా ఇప్పటికిప్పుడైతే వెళ్ళే పరిస్థితి లేదు. వీళ్ళు ఇక్కడ అన్ని ఆస్తులు, అన్ని సెట్లు, వ్యవహారాలు ఉంటాయి ఇక్కడ. దీన్ని మొత్తం షిఫ్ట్ అంటే కష్టం. కాకపోతే మెల్లమెల్లగా అక్కడ కూడా ఒక ఆల్టర్నేటివ్ చూసుకునే వైపుగా థింక్ చేసే అవకాశం ఉంది. ఎందుకంటే అక్కడ ఫ్రెండ్లీ గవర్నమెంట్ ఉంది. పవన్ కళ్యాణ్, నాగబాబులు అక్కడ డిసీస్ దీంట్లో ఉన్నారు. చంద్రబాబు కూడా very friendly to the industry. So మెల్లమెల్లగా అటు షిఫ్ట్ అవుదాము అన్న ఆలోచన అయితే వచ్చినట్టు చెప్తున్నారు. అట్లాగే ఒక బృందము రేవంత్ రెడ్డి దగ్గరికి పోయి కూడా కొద్దిగా ఇదంతా సర్దుకున్నాక రేవంత్ రెడ్డితో పోయి, సార్ మీరే ఏదైనా ఉంటే మా తప్పులు ఉంటే చెప్పండి, కానీ మొత్తం మమ్మల్ని పనిష్ చేసే విధంగా బిహేవ్ చేస్తే మాకు కష్టమవుతుంది, మీరు ఆలోచించుకోండి అని రేవంత్ రెడ్డితో కూడా.